హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. మరొక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. చిల్లీ పన్నీర్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రెస్టారెంట్ స్టైల్ లాగే మనం కూడా ఇంట్లో ఈజీగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా tasty గా ఉంటుంది, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. మరి దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేశానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. దీనికోసం రెండు వందల గ్రాముల paneer తీసుకుని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారాన్ని కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఈ ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్ అంతా ఈ paneer ముక్కలకి పట్టేటట్టుగా మనం చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న paneer ముక్కల్ని మనం ఒక పదిహేను నిమిషాల సేపు పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు ఒక ఉల్లిపాయను తీసుకుని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయల్ని విడగొట్టుకోవాలండి. ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా విడదీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక క్యాప్సికమ్ని తీసుకుని కట్ చేసుకుందాం. మధ్యలో ఉన్న గింజల్ని తీసేసుకోవాలి. దీన్ని కూడా ఉల్లిపాయ ముక్కల్ని ఎలాగైతే పెద్ద సైజుల్లో కట్ చేసామో అలాగే దీన్ని కూడా పెద్ద సైజు ముక్కలుగా మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక రెండు పచ్చిమిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. పక్కన పెట్టేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ paneer ముక్కల్ని ఇందులోకి వేసేసుకుని ఒక ఐదు నిమిషాల సేపు అటు ఇటు తిప్పుతూ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఆనియన్ సమోసాను కూడా అందరూ సులువుగా చేసుకునే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోని పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పైన ఐ కార్డులో లింక్ ఇస్తాను, దాన్ని కూడా చూడండి. పక్కన పెట్టేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీరని తీసుకుని దాన్ని కూడా కొంచెం కట్ చేసేసుకుందాము. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికము, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, పన్నీరు మనం తీసుకున్నాం. ఇప్పుడు ఏ పాన్లో అయితే పన్నీర్ని వేపుకున్నామో దానిలోనే కొంచెం ఆయిల్ వేసేసుకుని దీనిలోనికి వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు వేసేసుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత దీనిలో ఒక స్పూను సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. మరొక నిమిషం వేయించుకున్న తర్వాత దీనిలోనికి టమాటా సాస్ని ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. మీరు తినే టేస్ట్ని బట్టి టమాటా సాస్ అయినా చిల్లీ సాస్ అయినా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక పావు స్పూను మిరియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మనం దీనిలోకి వేసేసుకుందాము. ఒకసారి వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల సేపు ఇది కలిపేసుకోవాలి. ఇక్కడ నేను డ్రై chilli paneer చేస్తున్నాను కాబట్టి కార్న్ఫ్లోర్ లిక్విడ్ అనేది తక్కువగా తీసుకున్నానండి. అదే మీరు గ్రేవీగా కావాలంటే ఒక మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకుని కొంచెం వాటర్ను కూడా ఎక్కువ యాడ్ చేసుకుని కలుపుకుంటే గ్రేవీగా తయారవుతుంది. ఇందులో పన్నీర్ను కూడా యాడ్ చేసేసుకుని మనం కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా మరి రెస్టారెంట్ స్టైల్లో chilli paneer recipe అనేది రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ chilli paneer recipe అనేది మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా చేసిస్తే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.